అన్న అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం గుండాలపల్లి గ్రామం, పూల రఘు రైతును. ఈ నర్సరీ ఇరవై సంవత్సరాలుగా సాగిస్తున్నాము. ప్రతి నాణ్యమైన మొక్కలు, బత్తాయి, నిమ్మ, బాలాజీ నిమ్మ, మామిడి రకాలు, చీని, సపోటా అన్ని ప్రతి ఒక్కరు మొక్కలు నాణ్యమైన నాణ్యతమైన మొక్కలు పెట్టి రైతులకు ఉచిత సరసమైన ధరలకు ఇస్తున్నాం. అన్ని జిల్లాలకు సప్లై చేస్తున్నాము. ఇట్లా మళ్ళీ తెలంగాణ, ఆంధ్ర ప్రతి ఒక్క గవర్నమెంట్ తరఫున, కేంద్ర ప్రభుత్వం తరఫున కూడా సప్లై చేయబడుతున్నాము. రైతులు ప్రతి ఒక్కరికి, పేద రైతులు కూడా అనంతపురం జిల్లా కూడేరు మండలంలో కులాలకు మతాలకు అతీతంగా పేద రైతులకి కనీసం ఒక ఇరవై వేల మొక్కల దాకా ఇచ్చుంటాము. ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో కనీసం ఒక ఇరవై ముప్పై వేల మొక్కలు, నిమ్మ మొక్కలు రైతులకు ఉచితంగా కూడా ఇచ్చినాను. ఆ మొక్కలు కాపుకొచ్చి రైతులు చాలామంది ఇప్పుడు సంతోషకరంగా రైతులు బాగున్నారు. కులాలకు అతీతంగా ఇచ్చున్నాము. రైతులు మా నర్సరీ రవిచంద్ర నర్సరీ గత ఇరవై సంవత్సరాల నుంచి అందుబాటులో తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ప్రతి ఒక్క జిల్లాలకి పంటలు బాగా వస్తున్నాయని మాకు ఒక మంచి గుడ్ will అయితే వచ్చింది. దానివల్ల ఇప్పుడు వర్షాల భావం లేక కొంచెం వ్యాపారాలు తగ్గినాయి. ఈ ప్రభుత్వం సబ్సిడీలు తగ్గించి డ్రిప్పు రైతులకు మెయిన్గా డ్రిప్పు సబ్సిడీ ఈ ప్రభుత్వం వచ్చిన నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి ఈ సబ్సిడీ ఎప్పుడు తీసేసిందో రైతులు అనే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ డ్రిప్పు లేకుంటే మొక్కలు నాటాలంటే సంకోచించి ఆలోచిస్తున్నారు. డ్రిప్పు పూర్తిగా పెట్టుకునే స్తోమత లేదు రైతులకి. పూర్తిగా రైతులను ఈ ప్రభుత్వం ఇది చేసి రైతులు మొక్కలు నాటడానికి ముందు ప్రోత్సాహం చూపించడం లేదు. దానివల్ల వ్యాపారాలు తగ్గి చాలా నష్టాల్లో నడుస్తున్నాయి. ప్రతి ఒక్కరి నర్సరీ వాళ్ళు ఎక్కడే కాదు అని రాయలసీమలో మొత్తం మీద వ్యాపారాలు రైతులు చాలా వెనకబడి ఇబ్బంది పడుతున్నారు. రైతులకు పూర్తిగా డ్రిప్పు ఇస్తే ఎంత సాగుబడైనా చేసి ఎంత పంటలైనా పండించే స్తోమత ఉంటుంది. రైతులు డబ్బులు ఐదు ఎకరాల నుంచి వంద ఎకరాలు పెట్టుకుని ఉన్న రైతులు కూడా డ్రిప్పుకు భయపడుతున్నారు. వాటర్ తగ్గి డ్రిప్ వల్ల పొదుపు, వాటర్ పొదుపు అవుతుంది. దానివల్ల డ్రిప్పు ఏ ప్రభుత్వం ఉన్నా మెయిన్ రైతులకు తోటలు, పండ్ల తోట.